ఒకసారి అలాంటి మాటలు మాట్లాడద్దు. అభివృద్ధికి ప్రతి అనునిత్యం ప్రజల్లో వండుకుంటూ, అనునిత్యం సీఎం గారికి టచ్ వండుకుంటూ, ఇవాళ మీకు చేతగాని దద్దమ్మల్లాగా పాలకుర్తి రిజర్వాయ్, చెన్నూరు రిజర్వాయ్, ఇవాళ విద్య వైద్యం విషయంలో పాలకుర్తి నియోజకవర్గం వెనుకబడ్డ మాట వాస్తవం. మీరు ఎవరిని బాగు చేసిండ్రు? ఏ పేదవారిని బాగు చేసిండ్రు? మేము అభివృద్ధి చెప్పుకు చేస్తామని గొప్ప చెప్పుకుంటున్నారు. అభివృద్ధి చేయాలంటే అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం, మా నాయకురాలతోనే సాధ్యం. ఎందుకంటే చెన్నూరు రిజర్వాయ్, పాలకుర్తి రిజర్వాయ్ గురించి అసెంబ్లీలో మాట్లాడిన ఘనత మా శాసనసభ్యురాలు. ఏ ఒక్క రోజన్నా మీ నాయకుడు మాట్లాడిండు అన్న విషయాన్ని మీరు గమనించాలి. ఎందుకంటే రేపు రాబోయే రోజులలో విద్య, వైద్యం ప్రతి పేదవాడికి న్యాయం జరగాలని ఒక ఆలోచనతోనే మా నాయకురాలు ఎమ్మెల్యే గారు, మా ఝాన్సీ రెడ్డి గారు చేస్తున్నారు. ఓర్వలేక ఇలాంటి ఆరోపణలు చేస్తారు. ఇప్పటికైనా మానుకోండి. మీరు ప్రజాస్వామ్యబద్ధంగా మీరు మాట్లాడితే ఆధారాలతో మాట్లాడాలి తప్ప అసత్య ఆరోపణలు మాట్లాడొద్దని ఈ యొక్క వేదికపై నుంచి మీకు హెచ్చరిస్తున్నాను.